అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా YSR చేయూత అనే పథకం ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే ఇస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మూడు సార్లు ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే జమ చేయడం జరిగింది. ఇక నాలుగో విడతగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి ఈ YSR చేయూత పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తుంది. ఇక ఈ YSR చేయూతకు సంబంధించి వాలంటీర్లు అయితే మీ ఇంటికి రాబోతున్నారు. ఇక వాలంటీర్లు వచ్చినప్పుడు మీరు ఇవన్నీ కూడా చేస్తేనే మీకు ఈ YSR చేయూత ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి కూడా పదిహేనో తారీఖు లోపు మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక ఏం చేయాలి ఏంటి అనే వివరాలు అయితే తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం అంటే వెనుకబడిన వర్గాల కోసం అమలు చేస్తున్నటువంటి పథకం అన్నమాట ఈ YSR చేయూత. ఇక ఈ YSR చేయూత పథకం ద్వారా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మూడు సార్లు అయితే జమ చేశారు. ఇక నాలుగో విడత డబ్బులను వచ్చే నెల ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపల అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక దీనికి సంబంధించి మనకు వాలంటీర్లకైతే వాళ్ళ వాళ్ళ మొబైల్స్కి అయితే మనకు YSR చేయూతకు సంబంధించి లబ్ధిదారుల పేర్లు అయితే రావడం జరిగింది. ఇక YSR చేయూతకు సంబంధించి దరఖాస్తు చేసుకున్న వారి పేర్లన్నీ కూడా అక్కడ వచ్చాయి కాబట్టి వాలంటీర్లు అయితే మీ ఇంటి దగ్గరకు వస్తారు. మీరు ఈకేవైసీ అనేది చేయించుకోవాలంటే వేలిముద్ర అనేది వేయాలన్నమాట వాళ్ళ దగ్గర. ఈ వేలిముద్ర అనేది వేస్తేనే మీకు ఈ YSR చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నాలుగో విడత డబ్బులు అయితే జమ అవుతాయి. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని ఎవరు కూడా మర్చిపోవద్దు. ఒకవేళ మీ వాలంటీర్ రాకపోయినా కూడా మీరే ఫోన్ చేసి అడిగి మరి వాలంటీర్ దగ్గర ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. మనకు రేపు సాయంత్రం వరకు కూడా టైం అయితే ఉంది. వెంటనే కూడా చేసుకుంటే వచ్చే నెల మొదటి వారం నుంచే మీకు డబ్బులు అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై జమ అవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.